Hi everyone, welcome to Edu Employee Info YouTube channel. Friends, Central Cotton Research Institute నుండి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. Senior research fellow, young professionals ఇలా నాలుగు రకాలైనటువంటి ఖాళీలను ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. సో చిన్నపాటి రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ ద్వారా వీటిని భర్తీ చేయనున్నారు. అయితే ఇవి కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయనున్నారని మనకైతే నోటిఫికేషన్లో పొందుపరచడం జరిగింది. ఇంటర్వ్యూ తేదీ గమనించినట్లయితే ఇరవై నాలుగు నాలుగు రెండు వేల పంతొమ్మిది. సో ఈరోజు ఇరవై ఒకటి అంటే మూడు రోజులలో ఉద్యోగాన్ని పొందేటువంటి అవకాశం. కాబట్టి ఆసక్తి అర్హతలు ఉన్నటువంటి అందరూ అప్లై చేసుకోండి. సో నోటిఫికేషన్ పూర్తి వివరాలు అనేటువంటివి ఒకసారి గమనిద్దాం. సీనియర్ రీసెర్చ్ ఫెలో ఒక వేకెన్సీ అనేటువంటిది ఈ యొక్క విభాగంలో కలదు. సో అర్హతలు అనేటువంటివి ఈ విధంగా ఉన్నాయి. అగ్రికల్చరల్ స్పెషలైజేషన్తో మాస్టర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. సంబంధిత సబ్జెక్ట్ నందు అనుభవం మరియు కంప్యూటర్ పరిజ్ఞానం కలిగిన వారు అర్హులుగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చరల్ ఎంటమాలజీ లేదా ఎంటమాలజీతో కూడినటువంటి జువాలజీలో ఇన్ని అగ్రికల్చరల్ స్పెషలైజేషన్స్తో మాస్టర్ డిగ్రీ పూర్తి చేసి ఉన్నవారు కూడా అర్హులుగా ప్రకటించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇంటర్వ్యూ డేట్ గమనించినట్లయితే ఇరవై నాలుగు నాలుగు రెండు వేల పంతొమ్మిదిగా మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ యొక్క స్కీమ్ వ్యాలిడ్ అనేటువంటిది ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై వరకు మాత్రమే ఉంటుంది. సో అంటే మన కాంట్రాక్ట్ పీరియడ్ అనేటువంటిది ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై వరకు మాత్రమే ఉంటుంది. అదేవిధంగా యంగ్ ప్రొఫెషనల్ ఫిక్స్డ్ ఈ యొక్క విభాగంలో ఒక వేకెన్సీ అనేటువంటిది కలదు. వీటికి విద్యార్హతలుగా ఏదైనా లైఫ్ సైన్స్ ఫీల్డ్లో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా అగ్రికల్చరల్లో డిగ్రీ పూర్తి చేసిన వారికి ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇవ్వబడుతుంది మరియు కంప్యూటర్ అనుభవం కలిగి ఉండాలి. So friends, young professional one consolidated, so వివి ఆరు వేకెన్సీస్ అనేటువంటివి కలదు. ఇందుకు గాను ఏదైనా లైఫ్ సైన్స్ ఫీల్డ్లో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా అగ్రికల్చరల్లో ఎవరైతే డిగ్రీ పూర్తి చేసి ఉంటారో వారికి ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇవ్వబడుతుంది మరియు కంప్యూటర్ అనుభవం కూడా కలిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, వీటికి కూడా ఇరవై నాలుగు నాలుగు రెండు వేల పంతొమ్మిదో తేదీన మనకు ఇంటర్వ్యూ అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క కాంటాక్ట్ పీరియడ్ అనేటువంటిది పదిహేను మూడు రెండు వేల ఇరవై వరకు ఉంటుంది. సో యంగ్ ప్రొఫెషనల్స్ కన్సాలిడేటెడ్ వేరే వేకెన్సీ అనేటువంటిది గమనించినట్లయితే ఒక వేకెన్సీ కలదు. సో ఇందుకు bachelor of technology in computer science, so B Tech అనేటువంటిది సిఎస్సి విభాగంలో ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో వారికి ఈ యొక్క వేకెన్సీకి అప్లై చేసుకునేటువంటి అర్హత అనేటువంటిది కలదు. సో ఫ్రెండ్స్, వీటికి వ్యాలిడిటీ డేట్ అంటే కాంటాక్ట్ పీరియడ్ అనేటువంటిది పదిహేను మూడు రెండు వేల ఇరవై వరకు మాత్రమే ఉంటుంది. సో ఫ్రెండ్స్, వయస్సు అనేటువంటివి ఒకసారి గమనించినట్లయితే అన్ని పోస్టులకు గాను మ్యాక్సిమం నలభై ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. సో మినిమంగా ఇరవై ఒక్క సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఎవరైతే వయసు కలిగి ఉంటారో వారు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్లై చేసేటువంటి విధానం గమనించినట్లయితే అర్హతలు కలిగినటువంటి ధృవపత్రాలను ఇంటర్వ్యూకు అటెండ్ అయ్యేటువంటి సమయంలో తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. అంటే ఎటువంటి అప్లై విధానం అనేటువంటిది లేదు. అంటే ముందుగా ఇంటర్వ్యూకి ముందుగా మనం ఎటువంటిగా ఏ విధంగా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్, అప్లై చేసుకోము కాబట్టి ఎటువంటి ఫీజు కూడా పే చేయవలసినటువంటి అవసరం అయితే లేదు. ఇంటర్వ్యూ హాజరయ్యేటువంటి ప్లేస్ గుర్తుంచుకోండి, I C A R C S I R regional station Sirsa, Haryana one two five zero double five అనేటువంటి అడ్రస్కు ఇరవై నాలుగు నాలుగు రెండు వేల పంతొమ్మిదవ తేదీన హాజరు కావాల్సి ఉంటుంది. ప్రభుత్వ సంస్థల్లో వర్క్ చేయాలనుకునేటువంటి వారికి ఇదొక గొప్ప అవకాశం అని భావిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని లేటెస్ట్ ఎడ్యుకేషనల్ మరియు ఎంప్లాయ్మెంట్కు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఎడు ఎంప్లాయ్ ఇన్ఫో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Have a nice day.